Hi guys, welcome back to mini vlog. So నేనైతే ఈ స్వీట్ పొటాటోని ఇప్పుడు స్టవ్ మీద కాకుండా ఎయిర్ ఫ్రైయర్లో నేనైతే బాయిల్ చేసుకోబోతున్నా వితౌట్ వాటర్ అసలు. సో కానీ ఇదైతే ఫెయిల్ అయిందనమాట చెప్పాలంటే, కానీ నెక్స్ట్ టైం పెట్టాను, అదేంటో చెప్తాను. సో ముందైతే నేను వాష్ చేసేసుకొని మట్టంతా క్లీన్ చేసేసుకొని ఇట్లా పీసెస్గా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇవి కట్ చేసుకొని డైరెక్ట్ ఇంకా ఎయిర్ ఫ్రైయర్లో వేసేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ అయితే కొంచెం తొందరగా మెత్తబడతాయి అన్నట్టు, నేను తినడానికి కూడా బాగుంటుంది కదా అన్నట్టు నేను ఇదైతే చేసుకున్నాను అనమాట. సో ఇక్కడేనమాట నేను ఈ ఈ టైమింగ్ అలాగే ఎంత టెంపరేచర్లో పెట్టాలి అనే దగ్గర నేను పప్పులో కాలేసాను. ఇక్కడైతే చూపించినట్లయితే వన్ సెవెంటీయో ఏమో పెట్టున్నా కదా, సో వన్ సెవెంటీలో పెట్టి ఒక ట్వంటీ వన్ మినిట్స్ పెట్టున్నా అనమాట. బట్ ఇక్కడైతే నాకు గట్టి పడిపోయాయి, అంటే గట్టి పడలేదన్నమాట నాకు ఎంత బాయిల్ చేసినా కానీ. దాని తర్వాత తీసేసి వెజిటేబుల్స్లో పెట్టేసాను అనమాట. వెజిటేబుల్ వచ్చేసి నాకు ట్వంటీ మినిట్స్ టైం చూపించింది, అలాగే ఫోర్ హండ్రెడ్ డిగ్రీస్ చూపించింది అనమాట. సో దాని తర్వాత అయితే మంచిగా ఈ విధంగా అయితే ఉడికిపోయాయి. సో నేను ఫోర్క్తో ఒక దాన్ని ఇట్లాగా నొక్కి చూస్తే లోపలికి వెళ్ళింది అనమాట ఫోర్క్. ముందైతే అసలు వెళ్ళలేదు, గట్టిగా ఉనింది. సో ఫ్రై అయినట్టు కనిపించింది కానీ గట్టిగానే ఉనింది అనమాట. సో ముందు పెట్టింది. దాని తర్వాత సెకండ్ టైం పెడితే ఇట్లాగా మెత్తగా అయిపోయాయి అనమాట. పైన తోలంతా కూడా ఈజీగా ఇట్లాగా బయటకు వచ్చేసే విధంగా అయిపోయిందనమాట. సో మెత్తగా అయిపోయాయి లోపలంతా. సో అసలు అయినా అయ్యిందా లేదా అని ఫోర్క్ పె ఫోర్క్ పెట్టి చూశాను, బట్ కట్ చేసి చూద్దాము ఒకటి అయ్యిందో లేదో అని చెప్పేసి ఇప్పుడైతే నేను టెస్ట్ చేస్తున్నాను అనమాట. సో చూస్తే లోపల మనము వాటర్లో వేసి బాయిల్ చేస్తే ఎలాగా ఉంటుందో అలా ఉందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వీటిని తింటారు. సో కొంతమంది బాయిల్ చేసుకొని కాల్చుకొని, బావకైతే కాల్చే కావాలంట. సో అందుకని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాల్సి వచ్చింది. మొత్తానికి సక్సెస్ అయిపోయాయి అనమాట. టేస్టీగా ఉన్నాయి, బావకు కూడా నచ్చాయి అనమాట.